రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆరవ రోజు గురువారం తీగల శైలజ వెంకటేశ్వరరావు దంపతులు అన్నదానం చేసి భక్తి భావాన్ని చాటుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాల్లో అన్నదానాలు చేస్తూ పూజా కార్యక్రమాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు అన్నదానాన్ని స్వీకరించారు. దీంతో వినాయక మండప పరిసర ప్రాంతాలు కోలాహలంగా మారాయి.
ఈరోజు అన్నదాతలు శ్రీ తీగల
నూట ఎనిమిది ప్రసాదాలు స్వామివారికి సమర్పించారు.
అనేది నేడు ఆరవ రోజు. అలాగే నేటి అన్నదాతలు శ్రీ తీగల వెంకటేశ్వరరావు శైలజ దంపతులు వారికి వారి కుటుంబానికి ఆ ఆదిదేవుడు వినాయకుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామి కరుణ కటాక్షాలు కూడా వారిపై వారి నేటి అన్నదానాన్ని నిర్వహిస్తున్నందుకు శ్రీ సాయి గణేష్ సేవా సమితి వారి తరఫున శ్రీ తీగల వెంకటేశ్వరరావు దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇది అది ఒకటే, ఇది అది ఒకటే మొదలు పెట్టుకున్నావు కదా.
అందుకే చెప్పింది కదా.